బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే బేబీ కేర్ టాస్క్ అయితే జరిగిపోతుంది. బిగ్ బాస్ దంపతులు హౌస్లో బయటికి షికారుకి అలా తిరగడానికి వెళ్ళగా వాళ్ళిద్దరు పిల్లల్ని అయితే కంటెస్టెంట్స్కి ఇచ్చి జాగ్రత్తగా చూసుకోండి అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక వాళ్ళ జాగ్రత్తల్లో మునిగిపోయారు హౌస్ మేట్స్ అందరూ. ఇక బేబీస్ ఏడుస్తూ ఉంటే ఆ బేబీస్కి నిద్రపుంచడం, ఆకలి తీర్చడం వంటివి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా శివాజీ అయితే అప్పటి వరకు పల్లవి ప్రశాంత్ నెత్తి మీద ఎక్కి ఊరేగిన శివాజీ ఇప్పుడు ఏకంగా అమర్దీప్ నెత్తి మీద ఎక్కి ఊరేగుతూ కనిపించేస్తున్నాడు. ఒరే బాబాయ్, నువ్వు చాలా బరువుగా ఉన్నావు బాబాయ్ అంటూ అమర్దీప్ అంటున్నా, అరే ఇదంతా ఆటలో భాగం రా, మొయ్యు మొయ్యు అంటూ ఆట పట్టించేస్తూ కనిపించేశాడు. ఇక్కడ యావరేకంగా ఎప్పుడూ లానే చిన్నపిల్లల్లా తయారైపోయాడు. హాఫ్ బట్టల్ని వేసుకొని ఇక హాఫ్గానే మైండ్ పెట్టి ఆడుతూ కనిపిస్తున్నాడు. ఏది ఏమైనా నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అడ్డాగా అయితే బిగ్ బాస్ హౌస్లో మారిపోయింది. ఉల్టా పుల్టా సీజన్ అంటే ఏంటో అనుకున్నాం కానీ ఈ సీజన్లో నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంటే కాదు, గొడవల యుద్ధం కూడా జరుపుతూ సీజన్ 4కి ఏమాత్రం తీసుకోకుండా అయితే హౌస్మేట్స్తో మనందరినీ అలరించడం జరిగింది.